హలో ఫ్రెండ్స్, హర్షి ఫుడ్స్కు స్వాగతం. నేను హర్షి. ఈరోజు మనం చాలా సులభంగా రుచికరంగా క్యాబేజ్ ఫ్రైని చేసుకుందాం. ఈ రెసిపీని రైస్, సాంబార్, రసం, చపాతీ దేనికైనా సైడ్ డిష్గా చేసుకోవచ్చు. కేవలం కొన్ని నిమిషాల్లోనే రెడీ అవుతుంది. ముందుగా ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకుని అందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ 4 పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుని 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు రఫ్గా కట్ చేసుకున్నవి వేసుకుని బాగా వేయించాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలని వేసి అలా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకొని హాఫ్ కేజీ క్యాబేజీని కట్ చేసినది వేసుకుందాం. క్యాబేజ్ ఉడకడానికి మనం వాటర్ ఏమీ వేసుకోకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టి క్యాబేజ్లో వచ్చే వాటర్తోనే ఉడకనివ్వండి. అదే మంచి టేస్ట్ని ఇస్తుంది క్యాబేజ్ ఫ్రైకి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపుని వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ కొద్దిగానే వేసాను. మళ్ళీ క్యాబేజ్ ఉడికిపోయాక టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుందాం. క్యాబేజ్ ఉడికే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి అప్పుడప్పుడు మూత తీసి కలుపుతూ ఉండండి. క్యాబేజ్లోని నీళ్ళన్నీ ఇమిరిపోయిన తర్వాత 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు అయితే చూసుకొని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని అన్నిటికీ కలిసేలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పెట్టండి, సరిపోతుంది. మూత తీసి కలుపుతూ ఉండండి, అడుగు అంటకుండా ఉంటుంది. ఈ టైంలోనే సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర మిక్స్ చేసి దింపేయండి. అంతే, క్యాబేజ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీల కోసం Harshi Foods ని Subscribe చేయండి.